Hi friends, welcome to Venkat Digitals. Friends, ఈ వీడియోలో మనం ntr bharosa పెన్షన్కి ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్లోని ntr bharosa pension కింద అర్హులైన వారందరికీ వివిధ రకాల పెన్షన్లు అయితే ఏపీ ప్రభుత్వం అయితే అందిస్తుంది. సో మొన్నే మనకి ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే రెండు విడతలు కలిపి అయితే ఏడు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే అరవై ఐదు లక్షల మంది పెన్షన్లు అయితే అందుకుంటున్నారు. ఇంకా చాలామంది అర్హత ఉండి కూడా పెన్షన్ అందుకోలేకపోతున్నారు. అయితే ntr bharosa పెన్షన్కి ఎవరు అర్హులు, అర్హతలు ఉన్నవారు ఆఫ్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్లో అప్లై చేసుకుంటే ఈ అప్లికేషన్ అనేది ఎక్కడ ఇవ్వాలి, సో ఏ ఏ డాక్యుమెంట్లు అవసరం అవుతాయి, అలాగే ఎవరెవరికి ఎంత పెన్షన్ అయితే ఇస్తున్నారు అనే పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. ఆ బెల్ ఐకాన్ ఎనేబుల్ చేసినట్లయితే మన ఛానల్లో పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మనకైతే వస్తాయి. సో ఇంకా వీడియోలోకి వచ్చేసినట్లయితే ఈ ntr bharosa పెన్షన్కి సంబంధించి ఎవరు అర్హులు అనే విషయానికి వస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీలకు యాభై ఏళ్ళు నిండు ఉండాలి. మిగిలిన వారందరికీ అరవై ఏళ్ళు నిండు ఉంటే వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎవరు అర్హులు అనే విషయానికి వస్తే దివ్యాంగులు, వితంతువులు, నేత కార్మికులు, తోలు కార్మికులు, చెప్పులు కుట్టేవారు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, చేతి వృత్తిదారులు, అలాగే డప్పు కళాకారులు, వీరందరూ కూడా ఈ ntr bharosa పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. అలాగే ఎవరెవరికి ఎంతెంత పెన్షన్ ఇస్తారు అనే విషయానికి వస్తే వృద్ధులు, వితంతులు, నేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, ఒంటరి మహిళలు, చేతి వృత్తిదారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, డప్పు కళాకారులు, వీరందరికీ నాలుగు వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీళ్ళకైతే గతంలో మూడు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. అలాగే దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారండి. గతంలో మూడు వేల రూపాయలు ఉండేది. పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి పదిహేను వేల రూపాయలు అయితే పెన్షన్ ఇస్తున్నారు. దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయి కదండి, వాళ్ళందరికైతే పదివేలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా అలాగే ఈ ntr bharosa పెన్షన్ సంబంధించి ఆఫ్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయానికి వస్తే ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్న సైట్ ఉంది కదండి, ఇది గవర్నమెంట్ అఫీషియల్ సైట్ అనమాట. దీనికి సంబంధించిన లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీరు ఆ లింక్ పైన క్లిక్ చేయగానే మీకు ఈ సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఈ సైట్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఈ అప్లికేషన్ అయితే వీళ్ళు పెట్టలేదు. పెట్టిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తుంది. సో ఆ అప్లికేషన్ ఎలా కనిపిస్తుంది అంటే ఇక్కడ లాగిన్ అన్న తర్వాత మీరు ఇక్కడ యూజర్ నేమ్ ఉంది కదండి, యూజర్ నేమ్ పాస్వర్డ్ అన్న తర్వాత గెట్ ఓటీపీ కొడితే మీకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీకు ఆఫ్లైన్లో అప్లై చేసుకోవటానికి మీకు అప్లికేషన్ కావాలంటే అక్కడ మీకు చూపిస్తుంది. సో అప్లికేషన్ అయితే ఇంకా పెట్టలేదు కాబట్టి నేను ఇక్కడ మీకు చూపించలేకపోతున్నాను. అప్లికేషన్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. సో ఆ అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఏ వివరాలు అయితే అడుగుతున్నారో ఆ వివరాలన్నీ కూడా మీరు ఫిల్ చేసి, ఆ ఫిల్ చేసిన దాన్ని మీరు ప్రింట్ తీసుకొని మీ దగ్గరలోని సచివాలయానికి వెళ్ళి అక్కడ ఇచ్చినట్లయితే కనుక మీరు ఆఫ్లైన్లో ఈ ntr bharosa పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఏమేం ప్రూఫ్స్ కావాలి అనే విషయానికి వస్తే ntr bharosa పెన్షన్కి సంబంధించి ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే మస్ట్గా ఉండాలండి. అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి. ఎస్సీ ఎస్టీ బీసీలకి అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అవసరం అవుతుంది. సో ఇవన్నీ తీసుకొని మీరు ఆఫ్లైన్లో మీకు ఏదైతే ఇక్కడ మీకు అప్లికేషన్ ఉందో అది ఫిల్ చేసిన తర్వాత మీరు సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇస్తే మాత్రం మీరు ఆఫ్లైన్లో ఈ ఎన్టీఆర్ భరోసాకి అయితే అప్లై చేసుకున్నట్లు అవుతుంది. సో అలా కాకుండా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే సేమ్ ప్రాసెస్, మీ యూజర్ నేము పాస్వర్డ్ ఇచ్చేసిన తర్వాత గెట్ ఓటీపీ కొట్టిన తర్వాత ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి కూడా మనకి ఆప్షన్స్ అయితే చూపిస్తాయి. సో ఇంకో వీడియో చేసి మీకు క్లియర్గా చెప్తాను నేను. సో ఆన్లైన్లోనే ఏంటంటే మీకు అడిగిన డీటెయిల్స్ అయితే ఏమేమి డీటెయిల్స్ అడుగుతుందో ఆ డీటెయిల్స్ అన్నీ అడిగిన తర్వాత ఇంకా సర్టిఫికేట్లు కూడా అడుగుతుంది. అవన్నీ అడిగిన తర్వాత మీరు సబ్మిట్ చేసినట్లయితే కనుక మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్టు అవుతుందండి. సో ఆ విధంగా అయితే ఆన్లైన్లోని ఆఫ్లైన్లోని అప్లై చేసుకోవచ్చు మనం. సో అదేవిధంగా ఇంకా దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీనికి సంబంధించి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి మీకు ఈ స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి. మీరు ఈ అడ్రస్కి వెళ్ళైనా అడగవచ్చు. సో దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే నేనైతే మీకు రిప్లై ఇస్తానండి. సో లేదంటే కనుక ఎక్కువ మంది ఒకే డౌట్ అడిగితే నేను వీడియో కూడా చేస్తాను. సో ఈ ntr bharosa pension సంబంధించి ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే వెంటనే మీకు వీడియో రూపంలో అయితే అందించడం జరుగుతుంది.